పరిశుద్ధ మహోన్నతుడ తండ్రి నాయన, నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభా. ఉదయకాలంలో నాయన నీ మమ్మల్ని క్షేమంగా లేపిన విధానాన్ని బట్టి నాయన నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. యేసయ్యా ప్రభా తండ్రి నాయన, మిగతా కంట్రీస్లో ప్రభా చాలా ప్లేసెస్లో పరిస్థితులు ఇలా లేవు, కానీ ప్రభా నీవు మమ్మల్ని, మా బిడ్డల్ని, మా కుటుంబాన్ని, మా సంఘాన్ని, మా సార్వత్రిక సంఘాన్ని, సకల పరిశుద్ధుల్ని ప్రభా జ్ఞాపకం చేసుకుని కాపుదల, క్షేమము, భద్రత అనుగ్రహిస్తున్న విధానాన్ని బట్టి నాయన నీకు స్తోత్రాలు యేసయ్యా. This is what you said ప్రభా తండ్రి నాయన ఇన్ సెకండ్ తిమోతి ప్రభా తండ్రి నాయన, మీరు సుఖంగాను నెమ్మదిగాను బ్రతుకు నిమిత్తం మనుషులందరి కొరకు, రాజుల కొరకు, అధికారుల కొరకు ప్రార్థన, విజ్ఞాపన, యాచనలు, కృతజ్ఞతాస్తుతులు చెల్లించమని ప్రభా తండ్రి you said ప్రభా. When if you say and we have to do that Lord నాయన ప్రభా తండ్రి నాయన, నేను అలాగ చేయడానికి నువ్వు అనుగ్రహించిన కృప బట్టి స్తోత్రాలు చెల్లిస్తున్నాను నాయన. నీ చిత్తం లేకుండా మా తలలో ఒక వెంట్రుకైనా రాలదని ప్రభా నీ లేఖనం సెలవిస్తుండగా ఉదయకాలంన ప్రభా మా అందరినీ సజీవుల లెక్కలో ఉంచావు ప్రభా, నీకు స్తోత్రాలు. రాత్రి అంతా క్షేమాన్ని దయచేసావు ప్రభా నాయన, నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. నిన్ను కాపాడువాడు కునుకుడు నిద్రపోడు అని ప్రభా నీ లేఖనం సెలవిస్తుండగా యేసయ్యా భూమి మీద సమస్త మానవ కోటిని సర్వ సృష్టిని ఉదయకాల సమయంలో నాయన నీ పాదాల చెంత ప్రభా పెడుతున్నా ప్రభా. యేసయ్య ప్రతి ఒక్కరికి నాయన నీ క్షేమము, నీ భద్రత, నీ కాపుదల ప్రభా తండ్రి అనుగ్రహించమని వేడుకున్నాం ప్రభా. రక్షణ లేకుండా నశించిపోతున్న అనేక ఆత్మల్ని ప్రభా తండ్రి నాయన నీ చిత్తానుసారంగా నువ్వు ఆకర్షించి ప్రభా తండ్రి రక్షణ భాగ్యము, మారు మనసు, పశ్చాత్తాపము దయచేయమని వేడుకున్నాం యేసయ్య ప్రభా. సంఘంలో ప్రభా అనేక మంది రక్షింపబడిన వారి జీవితాల్లో, మా జీవితాల్లో ప్రభా మారు మనసు అనుగ్రహించమని ప్రభా, మారు మనసుకు తగిన ఫలాలు మేము ఫలించే కృపని అనుగ్రహించమని వేడుకుంటున్నాం యేసయ్య ప్రభా తండ్రి నాయన. మేము నీలో అంటు కట్టబడి ఉండి ప్రభా తండ్రి నాయన నీ నుండి సారము పొందుకొని ప్రభా మేము బహుగా ఫలించడానికి యేసయ్య మేము బహుగా ఫలించటం వల్ల పరలోకంలో తండ్రి మహిమపరచబడడానికి సహాయము దయచేయమని వేడుకుంటున్నాం. సర్వోన్నతుడ సర్వశక్తి గల ప్రభా నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం యేసయ్య. ఈ దినమంతా ప్రభా తండ్రి నీ వాక్కుతో ప్రభా తండ్రి నాయన, నీ ప్రభా ఆత్మాభిషేకముతో ప్రభా, నీ కృపతో ప్రభా తండ్రి నాయన యేసయ్య ఆరాధనతో ప్రభా తండ్రి నాయన వాక్యాన్ని ధ్యానిస్తూ ఎడతెగక ప్రభా పట్టుదల కలిగి విసుగక మేము ప్రార్థనలో కొనసాగడానికి సహాయము దయచేయమని వేడుకున్నా. లార్డ్ I thank you ప్రభా. యేసయ్య నీకు మాకు అడ్డుగా ఉన్న ప్రతి ఒక్క పాపము నాయన, శాపాలు, దోషాలు, అవిధేయత, తిరుగుబాటుతనము, లోబడినొల్లని తనము నజరేయుడైన యేసు నామంలో ప్రభా తొలగును గాక అని పలుకుతున్నాను యేసయ్య. నీకు వందనాలు యేసయ్య నాయన. నీ ఆత్మని ప్రభా నాతో ఉంచిన విధానాన్ని బట్టి నాయన నీకు స్తోత్రాలు ప్రభా. ఎవరి జీవితంలో ప్రభా ఈ ప్రార్థన ఏ కార్యము చేస్తుందో నాకు తెలియదు, కానీ ప్రభా దినమెల్లా ప్రభా తండ్రి నాయన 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 నీ వాక్కుతో ప్రభా తండ్రి నాయన నువ్వు మాట్లాడుతూ ప్రభా నేను బ్రతకడానికి కారణం ప్రభా తండ్రి నాయన నువ్వు అనుగ్రహించిన ప్రార్థన ప్రభా తండ్రి నీకు స్తోత్రాలు. మాటకి ప్రభా ఈ ప్రేయర్ని ప్రభా తండ్రి నాయన నేను మెడిటేట్ చేయడానికి నువ్వు అనుగ్రహిస్తున్న కృప బట్టి నాయన నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభా తండ్రి నాయన నీకు వందనాలు యేసయ్య. తాను నించున్నానని తలుచుకుని వాడు ప్రభా తాను పడిపోకుండా తన ప్రవర్తన జాగ్రత్తగా కాచుకొని వలెను కదా అని ప్రభా నీ లేఖనం సెలవిస్తుండగా లార్డ్ I thank you ప్రభా. మాకు ఆయుష్ ఉంటుండగానే ప్రభా, కనుదృష్టి కరెక్ట్గా ఉంటుండగానే ప్రభా నీ వాక్యాన్ని ప్రభా మేము ధ్యానించగలము ప్రభా తండ్రి, చక్కగా చదువుకోగలము ప్రభా తండ్రి నాయన నాయన నీకు వందనాలు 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 యేసయ్యా. నువ్వు ఆశించిన రీతిలో ప్రభా మేము నిన్ను వెతకటం లేదు, క్షమించమని వేడుకుంటున్నాం ప్రభా. రెండు ఆజ్ఞలు ఇచ్చావు ప్రభా, నీ దేవుడైన యెహోవాని పూర్ణ ఆత్మతో, పూర్ణ శక్తితో, పూర్ణ బలముతో, పూర్ణ వివేకంతో ప్రేమించమన్నాం. నిన్ను వలె నీ పొరుగువాని ప్రేమించమన్నాం యేసయ్యా ప్రభా తండ్రి నాయన. యేసయ్యా మా దినాలు ప్రభా ముగియక మునుపు ప్రభా తండ్రి నాయన మరణ పడకల మీద కాకుండా ప్రభా జీవిస్తున్న జీవితాలలో ప్రభా తండ్రి నాయన నాయన నిండు మనసుతో ప్రభా హృదయపూర్వకంగా నేను వెతకడానికి ఇష్టంగా నాయన నాయన నీ పాదాల చెంత ఉండడానికి నాయన ఇష్టంగా నాయన నాయన నీ వాక్యాన్ని ధ్యానించడానికి ప్రభా తండ్రి నాయన ఇష్టంగా ప్రభా తండ్రి మేము ఆరాధన చేసుకోవడానికి సహాయము దయచేయమని వేడుకుంటున్నాం యేసయ్యా. కలువరి సిలువలో ప్రభా నీ ప్రాణాన్ని ప్రభా కష్టంతో పెట్టలేదు ప్రభా, ఎంతో సంతోషంతో ప్రభా ప్రభా తండ్రి you have come for the very purpose అని తెలుసు కూడా ప్రభా తండ్రి నాయన నువ్వు బాధపడలేదు ప్రభా. నీకు వందనాలు చెల్లిస్తున్నా. నశించిపోయిన దానిని వెదకి రక్షించి వేసి అన్నాలాగా నశించిపోయిన ప్రభా తండ్రి అనేకుల్ని ప్రభా తండ్రి రక్షించడానికి ప్రభా తండ్రి నాయన నాయన యేసయ్య నా పాప భారాన్ని ప్రభా తండ్రి నాయన నా పాపం తాలూకా వెలని ప్రభా తండ్రి సిలువ మీద ప్రభా తండ్రి నువ్వు చెల్లించావు ప్రభా తండ్రి నాయన. సాతానికి ప్రభా తండ్రి నాయన నా మా మీద ప్రభా తండ్రి హోల్డ్ లేదు ప్రభా. నీకు మాకు రుణముగాను పత్రముగా ఉన్న ప్రతి ఒక్క దాని ప్రభా తండ్రి నాయన సిలువలో ప్రభా మేకుకి వ్రేలాడదీసావని కొలసీలకు రాసిన పత్రికలో ప్రభా రాయబడి ఉన్నది ప్రభా నాయన నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను యేసయ్యా. యేసయ్యా నాయన నీకు వందనాలు చెల్లిస్తున్నా ప్రభా. ఈ దినమంతా ప్రభా నీ ఆత్మతో నీ కృపతో ప్రభా మమ్మల్ని, మా బిడ్డల్ని, మా కుటుంబాల్ని, మా సంఘాల్ని ప్రభా నడిపించమని వేడుకుంటున్నాం. ఎండ తీవ్రత చాలా ఉంటుండగా ప్రభా తండ్రి నాయన యేసయ్యా ప్రభా నాయన మేము నీ చాటున నివసించడానికి ప్రభా తండ్రి నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. లార్డ్ I thank you ప్రభా. పరిస్థితులు ఎలాగున్నా, స్థితిగతులు ఎలాగున్నా ప్రభా మేము జీవించడానికి కారణము యేసు నామము ప్రభా. యేసయ్యా నీ నామము బలమైన దుర్గము ప్రభా. నీకు స్తోత్రాలు ప్రభా తండ్రి నాయన నాయన నీకు వందనాలు. మహోన్నతుడు సర్వోన్నతుడు ప్రభా జ్యోతిర్మయుడగు తండ్రివి ప్రభా నాయన నాయన ఉన్నవాడవి అనువాడవి ప్రార్థన ఆలకించి వాడు ప్రభా చూచుచున్న దేవుడు ప్రభా నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను యేసయ్యా. చిన్నపిల్లలందరూ ప్రభా హాలిడేస్ బట్టి ప్రభా తండ్రి నాయన గృహాల్లో ఉంటుండగా ప్రభా తండ్రి వాళ్ళు చక్కగా ప్రభా తండ్రి నాయన రెస్ట్ తీసుకొని ప్రభా చక్కగా ఆడుకొని ప్రభా తండ్రి నాయన చక్కగా నీలో ఆనందించడానికి నాయన నీ నామంలో ప్రభా వారు వారి కుటుంబాలు రక్షింపబడి ప్రభా, ఎందుకంటే నీవు ఉంటేనే సంతోషం, నీవు ఉంటేనే సమాధానము ప్రభా తండ్రి నాయన.
యేసయ్య ప్రభా తండ్రి కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకోమని ప్రభా తండ్రి, చిన్నపిల్లలు ఉన్న కుటుంబాన్ని చిత్తానుసారంగా రక్షణ, మారు మనసు, పశ్చాత్తాపం దయచేయమని నీ పాదాల చెంత ఉదయకాల సమయంలో యేసయ్య వేడుకుంటున్నాం ప్రభా తండ్రి. వాళ్ళు చక్కగా ప్రభా ఈ ఫిఫ్టీ డేస్ ఆఫ్ హాలిడేస్ ప్రభా నాయన నాయన యేసయ్య అందరు హాలిడేస్ ప్రభా నీ చేతుల్లో పెడుతున్నాం. వాళ్ళు చక్కగా ప్రభా తండ్రి నీ చిత్తానుసారంగా ఎంజాయ్ చేయడానికి ఎవరు ఎటువంటి విధంగా సిక్ అవ్వకుండా ప్రభా, చిన్నపిల్లలు ఎవరు జంక్ ఫుడ్ తీసుకోకుండా ప్రభా యేసయ్య మంచి హెల్దీ న్యూట్రియన్స్ డ్రింక్స్ ప్రభా డైట్ వాళ్ళు ప్రభా చిన్నపిల్లలు తీసుకోవడానికి ప్రభా తండ్రి సహాయము దయచేయమని ప్రభా యేసయ్య చిన్న బిడ్డలు తల్లిదండ్రులకు లోబడి ప్రభా వాళ్ళ చేత ప్రభా బోల్డు ఆశీర్వాదాలు పొందుకోవడానికి సహాయము దయచేయమని వేడుకుంటూ బలులు అర్పించుట కంటే మాట వినుట శ్రేష్టం. Thank you, Holy Spirit, Prabha. I welcome you in their lives by your grace and your mercy, Prabha. తండ్రి, you are a merciful and a compassionate God, Prabha. నాయన నీకు వందనాలు చెల్లిస్తున్నాను యేసయ్య, నీ కృపలో జ్ఞాపకం చేసుకోండి ప్రభా. నాయన నీకు స్తోత్రాలు. అదేవిధంగా ప్రభా యంగ్స్టర్స్ని ప్రభా టీనేజర్స్ని జ్ఞాపకం చేసుకోమని వేడుకుంటున్నాం ప్రభా. కాలేజెస్, యూనివర్సిటీస్, వర్క్ ప్లేసెస్కి ప్రభా తండ్రి వెళ్తుండగా ప్రభా తండ్రి నాయన నాయన యేసయ్య యవ్వనుడు దేని చేత తమ నడకను ప్రభా తండ్రి నాయన how can a young man keep his ways ప్రభా తండ్రి నాయన by following into by looking into your word and by carefully observing it అని ప్రభా సామ్ వన్ నైన్టీన్లో ప్రభా నీ లేఖనం సెలవిస్తుండగా ప్రభా తండ్రి నాయన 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 మా యవన బిడ్డలు ప్రభా యేసయ్య నీ కొరకు జీవించడానికి నీలాగా జీవించడానికి కృపని అనుగ్రహించమని వేడుకుంటున్నాం. సర్వోన్నతుడివి, సర్వశక్తి గల ప్రభు యేసయ్య, అసాధ్యాలకు దేవుడు ప్రభా నీకు వందనాలు యేసయ్య. మా యవన బిడ్డలందరినీ నీ చేతులకు అప్పగిస్తాం. వాళ్ళు కూడా ప్రభా వినయ విధేయతలు దయచేయండి ప్రభా. తల్లిదండ్రులకు లోబడి ఉండే కృప దయచేయమని వేడుకుంటున్నాం ప్రభా తండ్రి నాయన నాయన నీకు వందనాలు యేసయ్య. నువ్వు యవ్వన కాలంలో ప్రభా మీ మమ్మీ డాడీకి ఎంతో హెల్ప్ చేసావు ప్రభా. దేవుని కుమారుడై ఉండి యేసయ్య నువ్వు భూమి మీద పరిచర్య చేసిందంతా త్రీ అండ్ హాఫ్ ఇయర్స్ కానీ ప్రభా తండ్రి నాయన you attracted the whole world towards you ప్రభా తండ్రి నాయన only by the concept of love ప్రభా తండ్రి నాయన నాయన నీకు వందనాలు యేసయ్య. మా ఎవరిని ప్రభా నువ్వు కసురుకోలేదు, తిట్టలేదు ప్రభా తండ్రి. మేము బాధపడినట్టు నువ్వు మాట్లాడలేదు యేసయ్య. Thank you Holy Spirit, hallelujah Jesus. నాయన నీకు వందనాలు చెల్లిస్తున్నా ప్రభా. I'm so much willing and longing to come back to you, Father. Yes, the very reason and purpose of me living in ప్రభా తండ్రి is only the name of Jesus. ప్రభా నాయన నీకు వందనాలు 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 చెల్లిస్తున్నాము ప్రభా.
యేసయ్యా లోకానికి నువ్వు తెలియదు ప్రభా తండ్రి నాయన. జీసస్ అంటే లవ్ అని తెలియదు ప్రభా. మేము లోకంలో చూసింది ఇది కాదు ప్రభా. ఎందుకంటే ఎవరైనా నిన్ను కలిగి ఉంటేనే ప్రేమ అంటే ఏదో తెలుస్తుంది. కానీ ప్రభా, the most misused word word in the world ప్రభా తండ్రి నాయన నాయన యేసయ్యా ప్రభా క్షమించమని వేడుకుంటున్నాం ప్రభా తండ్రి. మేము ఇంకొకరిని ప్రేమించలేము ప్రభా తండ్రి, ఇంకొకళ్ళు ఏ విధంగా భరించలేము, సహించలేము ప్రభా. అది మా క్రైస్తత్వం, అది మా భక్తి జీవితము ప్రభా. క్షమించమని వేడుకుంటున్నాం ప్రభా తండ్రి నాయన నాయన యేసయ్యా నాయన లోకంలో ప్రభా నీ కొరకు మాదిరికరమైన జీవితము ప్రభా, సాక్షులుగా శిష్యులుగా ప్రభా సంఘాన్ని ప్రభా తండ్రి మార్చమని, రూపాంతరపరచమని నాయన నీ సన్నిధిలో వేడుకుంటున్నాము, బ్రతిమలాడుతున్నాము ప్రభా తండ్రి నాయన. సంఘంలో ఎవరు బ్యాక్ స్లైడ్ అయిపోయి ఉండుంటే ప్రభా తండ్రి నాయన యేసయ్యా ప్రభా నాలాగా మళ్ళీ ప్రభా తండ్రి నీ నామంలో నీ కృపలో ప్రభా తండ్రి, you have left your first love, this is what I have against you అని ప్రభా your word says in Revelation two four and five ప్రభా. Yes, yeah, repent and do the works which you used to do at the beginning, or else I'll come and remove the lampstand from its place unless you repent అని ప్రభా నీ లేఖనం సెలవిస్తుండగా ప్రభా తండ్రి నాయన యేసయ్య అతిక్రమములు దాచిపెట్టువాడు ప్రభా తండ్రి నాయన వర్ధిల్లడు, వాటిని ఒప్పుకొని విడిచిపెట్టి వాడు దేవుని కనికరాన్ని పొందుతాడని కదా ప్రభా నీ లేఖనం సెలవిస్తున్నది ప్రభా తండ్రి నాయన. నీ నామంలో నీ సన్నిధిలో మా ప్రతి ఒక్క అతిక్రమ దోషాలు ఒప్పుకొని విడిచిపెట్టే కృపా భాగ్యము దయచేయమని వేడుకుంటున్నాం యేసయ్య. భూమి మీద మేము జీవిస్తే ప్రభా నీకులాగే మేము జీవించడానికి, నీలాగా చూడడానికి ప్రభా, నీలాగా ఆలోచించడానికి ప్రభా, నీలా స్పందించి taste and see that the Lord is good అని ప్రభా your word says in Psalms ప్రభా తండ్రి నాయన నీకు వందనాలు యేసయ్య ప్రభా. మాకు మా చేతుల్లో పరిశుద్ధ గ్రంథం ఉంటుండగానే ప్రభా శ్రేష్టమైనది, అమూల్యమైనది ప్రభా. మేము దివారాత్రులు అది బై హార్ట్ చేసేసి అది మెడిటేట్ చేసుకొని మా హృదయంలో ప్రభా తండ్రి నాయన మా కళ్ళల్లో మా మనసులో ప్రభా వాక్యాన్ని భద్రపరచుకోవడానికి. Thank you Jesus. Hallelujah, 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 hallelujah. ప్రభా తండ్రి ఉదయకాల సమయంలో ఎంతమందికి చాలా అనారోగ్యంగా ఉందో ప్రభా తండ్రి నాయన, హార్ట్ ప్రాబ్లమ్స్ ప్రభా, ఓపెన్ హార్ట్ సర్జరీ కానీ ప్రభా, బై పాస్ సర్జరీ కానీ, యాంజియోగ్రామ్ కానీ ప్రభా, డిఫరెంట్ కైండ్స్ ఆఫ్ ప్రభా కార్డియక్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ ప్రభా తండ్రి నాయన, లంగ్ ప్రాబ్లమ్ ప్రభా, లివర్ ప్రాబ్లమ్ ప్రభా తండ్రి, స్పైనల్ ప్రభా, నర్వస్ ఇష్యూస్ ప్రభా తండ్రి, ఆర్థరైటిస్ ప్రభా తండ్రి నాయన, బ్రెయిన్ ట్యూమర్స్ ప్రభా, డిఫరెంట్ కైండ్స్ ఆఫ్ నాయన cancers and chronic and deadly diseases ప్రతి ఒక్కరిని ఐసీయూలో ఉన్నవాడిని, హాస్పిటల్స్లో ఉన్నవాడిని ప్రభా కనికరించి క్షమించి ప్రభా హాస్పిటల్లో ఎవ్వరూ చూడడానికి రాక ఏడుస్తున్న వాణ్ణి ప్రభా నీ కృపలో కృపలో జ్ఞాపకం చేసుకోండి ప్రభా. నిన్ను స్వస్థపరిచి యెహోవా నేనే అన్నా ప్రభా.
ఆయన పొందిన గాయం ద్వారా మాకు స్వస్థత కలుగునని ప్రభా నీ లేఖనం సెలవిస్తుండగా కృపామయుడు ప్రభా, దయామయుడు ప్రభా తండ్రి నాయన నాయన నీకు వందనాలు చెల్లిస్తున్నాను నాయన. ఎవరు స్వస్థత నొందాలని, ఎవరు విడుదల నొందాలని, ఎవరు రక్షింపబడాలని ప్రభా తండ్రి నాయన వారు వారి కుటుంబాలు ప్రభా నీ చిత్తము అట్టి వారు అందరి మీద నాయన నీ కృపా కనికరాలు ప్రభా తండ్రి నీ సమస్త కార్యాల మీద ఉంటాయని ప్రభా తండ్రి నాయన. Lord, I thank you Father ప్రభా, you're good to all అని ప్రభా నీ లేఖనం సెలవిస్తుండగా Lord, we thank you, we're so grateful to you Lord, we bow before your holy throne Father. నాయన నీకు వందనాలు యేసయ్యా. రాజుల్ని అధికారుల్ని నీ చేతులకు అప్పగిస్తున్నాను. వాళ్ళు న్యాయమైన పరిపాలన చేయడానికి ప్రభా, నీలాగా ఆలోచించడానికి ప్రభా తండ్రి, మనుషులకి జస్ట్ థింక్ చేయడానికి ప్రభా, ఇజ్రాయెల్ ఇరాన్ జ్ఞాపకం ఎంతో మంది కామన్ మ్యాన్ ఆ విక్టిమ్స్ ప్రభా, ఈవెన్ ఆర్మీ పర్సనల్ ప్రభా, please remember the families I pray ప్రభా తండ్రి నాయన. The presidents of those countries I submit into your hands ప్రభా తండ్రి నాయన నీకు వందనాలు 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 చెల్లిస్తున్నాను యేసయ్యా. నీ కార్యం జరిగించి రష్యా యుక్రెయిన్ జ్ఞాపకం మా జీవం ఏ పాటిది ప్రభా, మేము గడ్డి వంటి వారము ప్రభా, ఇంతలో కనబడి అంతంలో మాయమైపోయి ఆవిరి వంటి జీవితాలు ప్రభా క్షమించండి ప్రభా. అతిశయించువాడు భూమి మీద కృప చూపుచున్న నాయన యెహోవాను బట్టి. Thank you Holy Spirit. యేసయ్యా భూమి మీద మనుషుల మీద మమ్మల్ని క్షమించు ప్రభా, మమ్మల్ని క్షమించు ప్రభా, మమ్మల్ని క్షమించు ప్రభా. యేసయ్యా ఈ ప్రాణాలు పోకమునుపు నీ రాకడ రాకమును ప్రభా నీ మాట వింటాం ప్రభా, నీలాగా ఉంటాము ప్రభా, సహాయం చెయ్యు యేసయ్యా. ఏ పాపము మమ్మల్ని ఏలనీయొద్దు ప్రభా, నీకు మాకు అడ్డుగా ఏ పాపము రానియొద్దు ప్రభా. ఆజ్ఞాతిక్రమమే పాపము ప్రభా. ఈ మొదటి జామున ప్రభా నీ సన్నిధిలో మా హృదయాన్ని నీళ్ల వలె కృమ్మరించుకోవాలి ప్రభా. This is what you said, even if you don't do that also it is a sin ప్రభా. యేసయ్యా క్షమించి, యేసయ్యా క్షమించి, యేసయ్యా క్షమించమని వేడుకుంటున్నాం తండ్రి నాయన. యేసయ్యా ప్రభా ఈ దినాన ప్రభా తండ్రి నాయన టీచర్స్ ప్రభా, మేనేజ్మెంట్, చిల్డ్రన్ ఎవరైనా ప్రభా స్కూల్స్కి ప్రభా, కాలేజెస్కి, యూనివర్సిటీ, వర్క్ ప్లేస్, బిజినెస్ ప్రభా తండ్రి జర్నీస్లో ఉంటే ప్రభా వారందరినీ ప్రభా వారు రాకపోకల్ని ప్రభా తండ్రి అక్కడికి వెళ్ళిన తర్వాత ప్రభా ఆ స్కూల్స్లో కానీ ఆ వర్క్ ప్లేసెస్లో కానీ ఆ కాలేజెస్లో ఆ యూనివర్సిటీస్లో ఎలాగుంటారో ఇంకొకరితో ఎలాగుంటారో ప్రభా అందరి బిడ్డల్ని నీ చేతులకు అప్పగిస్తున్నాను ప్రభా. నువ్వు నాకు రక్షించిన దాంట్లో ప్రభా తండ్రి నాయన నాయన నేను ప్రభా ఈ బిడ్డల నిమిత్తము ప్రభా బద్దలైన సందులలో నిలబడి ప్రభా తండ్రి వారి నిమిత్తము ప్రార్థన విజ్ఞాపన చేయడానికి ప్రభా నువ్వు అనుగ్రహించిన కృపా భాగ్యం బట్టి స్తోత్రాలు. నీ చిత్తం లేకుండా మేమేమీ చేయలేము ప్రభా తండ్రి. చైనాని నీ చేతుల్లో పెడుతున్నాం ప్రభా, ఆ ప్రజలను రక్షించి ప్రభా, కనికరించి క్షమించి ప్రభా.
Asia, it is being flooded and it is being sinked అని ప్రభా మేము వింటున్నాం ప్రభా. ఏసియా దుబాయ్ని జ్ఞాపకం చేసుకోండి ప్రభా. Your will be done in that place అని ప్రభా. Please forgive those people ప్రభా. ప్రభా నాయన, you're a merciful God ప్రభా తండ్రి నాయన. ఇండోనేషియాని ప్రభా, వాల్కానిక్ ఎరప్షన్ ప్రభా, please remember those people ప్రభా. టాంజానియాలో ప్రభా తండ్రి, it is being flooded ప్రభా. Please remember those people ప్రభా. Let the rescue operations be taken very fast, we pray ప్రభా. నాయన నీకు స్తోత్రాలు ప్రభా. In Malay many people are dead because of the heat wave ప్రభా తండ్రి నాయన. నీ కృపలో జ్ఞాపకం చేసుకోమని వేడుకుంటున్నాం తండ్రి నాయన. నీకు స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభా తండ్రి నాయన. ఉదయకాల సమయంలో ప్రభా నాయన నాయన ఏసియా రాజుల్ని, అధికారుల్ని, వారి కుటుంబాన్ని నీ చేతులకు అప్పగిస్తున్నాను. నీ సంపూర్ణ పరిపూర్ణ చిత్తము వారి జీవితాల్లో, వారి కుటుంబాల్లో ప్రభా తండ్రి రక్షణ, మారు మనసు, పశ్చాత్తాపం దయచేయమని ఇంటర్నేషనల్ ఆర్గనైజేషన్స్ ప్రభా నాయన నాయన different offices at different levels ప్రభా తండ్రి నాయన మీరు జ్ఞాపకం చేసుకోమని ప్రభా. Let there be just let there be justice, I pray ప్రభా తండ్రి. Let there peace prevail on earth, I pray ప్రభా తండ్రి. I submit planet Earth and the entire universe into your hands ప్రభా. ఎండ వేడి చాలా ఉంటుండగా ప్రభా తండ్రి, మూగజీవులు ప్రభా తండ్రి, బర్డ్స్ ప్రభా, రెప్టైల్స్, ఇన్సెక్ట్స్, అక్వాటిక్ యానిమల్స్ని ప్రభా ఏసియా జ్ఞాపకం చేసుకోండి ప్రభా తండ్రి నాయన. ఏసియా, we are bad managers ప్రభా. అవి చాలా సఫర్ అయిపోతున్నాయి. క్షమించేసియా, క్షమించేసియా, క్షమించమని వేడుకుంటూ ప్రభు ఈ ప్రార్థనని పాస్ని చేర్చుకోమని ఏసియా కృపగల నామంలో అతి మిక్కిలి వినయంగా అడిగి బ్రతిమలాడి వేడుకొంచున్నాము మా తండ్రి. Amen. May God bless you all.